వివాహ సమయంలో తలంబ్రాలు పోసుకోవడం ఒక పవిత్రమైన మరియు సాంప్రదాయబద్ధమైన కార్యక్రమము. తలంబ్రాలు ఎందుకు పోసుకుంటారు అంటే, తలంబ్రాలు పోసుకోవడం ద్వారా వధువు మరియు వరుడు ఒకరినొకరు సంపూర్ణంగా స్వీకరిస్తున్నారని తెలియజేస్తారు. ఇది ఇద్దరి జీవితాల్లో కలిసి ప్రయాణం ప్రారంభించడాన్ని సూచిస్తుంది. పసుపు కలిపిన అక్షతలతో తలంబ్రాలు పోస్తారు. పసుపు శుభానికి, ఆరోగ్యానికి సంకేతం. అక్షతలు సంపూర్ణతకు సంకేతం. ఇవి కలిపి పోసే సందర్భం శుభమైన జీవితం ప్రారంభానికి సూచికగా ఉంటుంది. తలంబ్రాలు పోసుకోవడం కేవలం ఆట విడుపు కాదు. ఇది ఇద్దరు ఈశ్వరుడి సాక్షిగా జీవితం అంతా ప్రేమగా, నమ్మకంగా ఉండాలన్న ప్రమాణంగా ఉంటుంది. పరస్పర ప్రేమ, హాస్యం సాన్నిహిత్యానికి ప్రధానం. తలంబ్రాలు పోసే సమయం అనేది కొంత హాస్యంతో, ఆనందంతో నిండి ఉంటుంది. ఇది కొత్త దంపతుల మధ్య తొలి స్నేహాన్ని, పరస్పర ప్రేమను బలపరిచే ఘట్టం. సాంప్రదాయం మరియు సంస్కృతికి గౌరవం. ఇది మన పురాతన సాంప్రదాయాల్లో ఒక భాగం. మన పెద్దలందరూ పాటించిన విధానాన్ని కొనసాగిస్తూ మన సంస్కృతికి గౌరవం తెలుపుతున్నాము. ఇది కేవలం శారీరక సంఘటన కాదు. ఇది మనసుల మిళితం, జీవితం పట్ల కొత్త ప్రయాణం మొదలుపెట్టడాన్ని.